మెగా డిఎస్సికి 5.7 లక్షల దరఖాస్తులు గురువారం అర్ధరాత్రితో ముగిసినటువంటి గడువు. ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు జారీ. ఏందో ఇది, దరఖాస్తులు అయితేనే హాల్ టికెట్లు ఇస్తారు, చదువుకోవడానికి టైం మాత్రం ఇవ్వట్లే పిల్లలకి. పిల్లలకు చదువుకోవడం టైం ఇవ్వకపోతే వాళ్ళ ప్రిపరేషన్ ఎట్టా, ఏంది పరిస్థితి? మెగా డిఎస్సికి 3,35,401 మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. దరఖాస్తుల గడువు గురువారం అర్ధరాత్రితో ముగిసింది. దాంతో అన్ని పోస్టులు కలిపి 5,77,417 దరఖాస్తులు వచ్చాయి. అత్యధికంగా ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి 39,997 మంది దరఖాస్తు చేయగా, అత్యల్పంగా కడప జిల్లా నుంచి 15,812 మంది దరఖాస్తు చేశారు. ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి వారు 7,159 మంది దరఖాస్తు చేశారు. ఈ నెల 30 నుంచి హాల్ టికెట్లు జారీ. పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తుంది. ఈ మెగా డిఎస్సిలో మొత్తం 16,347 పోస్టులకు భర్తీ చేయనున్నారు. కంప్యూటర్ ఆధారిత పరీక్షను జూన్ 6 నుంచి జూలై 6 వరకు నిర్వహిస్తారు. దానికి సంబంధించి ఇది ఇవ్వటం జరిగింది. సరే, ఎవరైతే అప్లికేషన్ పెట్టారో ప్రతి ఒక్కరు మాత్రం టైం కొంచెం కూడా వేస్ట్ చేయకోకుండా ఇక చదవడం స్టార్ట్ చేయండి.